జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి నాయకత్వం, శిల్ప నాయకత్వం, శిల్ప నాయకత్వం, జై శిల్ప, జై శిల్ప.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్, జై జగన్, జై జగన్. శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి నాయకత్వం, శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి నాయకత్వం, శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి నాయకత్వం.
మిత్రులు ఎమ్మెల్యే శ్రీ ఇసాక్ బాషా గారు రాష్ట్ర పర్యటనలో భాగంగా మన నంద్యాలకు విచ్చేసినటువంటి ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ ప్రసాద్ గారు, వేదిక ముందున్నటువంటి మిగతా మిత్రులు, పెద్దలు, శ్రేయోభిలాషులు, పార్టీ అభిమానులు, పార్టీ కార్యకర్తలు, పార్టీ నాయకులు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్సుమాంజలు. ముఖ్యంగా మీకు తెలుసు, ఇక్కడ మరి ఆత్మకూరు దగ్గరే పావురాల గుట్టలోనే రాజశేఖర రెడ్డి గారు ఎంత దురదృష్టకర పరిస్థితుల్లో చనిపోయారు. ఆ చనిపోయిన తర్వాత వాళ్ళ నాన్న పేరు నిలబెట్టాలి, నాన్న యొక్క గౌరవాన్ని నిలబెట్టాలి అని చెప్పి ఒంటరి పోరాటంతో మొదలైనటువంటి ప్రస్థానం 13 సంవత్సరాలు జరిగిపోయింది. 14వ సంవత్సరం అడుగెడుతున్నాము ఈరోజు. ఈ 14వ సంవత్సరం సందర్భంగా మరి ఈరోజు మనం ఒకసారి స్మరించుకుంటూ, ముఖ్యంగా రాజశేఖర రెడ్డి గారి తనయునిగా ఈరోజు మన ముఖ్యమంత్రిగా ఆయన వేస్తున్న బాట పకడ్బందీగా మరొకసారి నిలబడాలంటే మీ అందరి ఆశీర్వాదం మరి ఈ యొక్క YSRCP పార్టీకి అవసరం, మీ అందరి అభిమానం అవసరం, మీ అందరి కృషి అవసరం, పట్టుదల అవసరం. దయచేసి మనం ఉండేది 40 రోజులే, 40 నుంచి 45 రోజులు మాత్రమే టైం ఉంది. ఎలక్షన్లు దయచేసి ఈజీగా తీసుకోవద్దు, ఎక్కడ కూడా అజాగ్రత్తగా ఉండొద్దు, ఎక్కడ కూడా మీరు ఏమరపాటుతో ఉండొద్దని చెప్పి మనవి చేస్తూ ఉన్నా. ఎందుకంటే మన ఎలక్షన్ కాదు కదా, అదేదో ఎమ్మెల్యే గారి ఎలక్షను లేకుంటే ఎంపీ గారి ఎలక్షన్ అని ఆలోచన చేయొద్దు. మీకు ఒకటే మరొకసారి మనవి చేస్తూ ఉన్నా, సర్పంచ్ ఎలక్షన్లైనా, ఎంపీటీసీ ఎలక్షన్లైనా, జెడ్పీటీసీ ఎలక్షన్లైనా, మండల ప్రెసిడెంట్ ఎలక్షన్ అయినా, కౌన్సిలర్ ఎలక్షన్స్ అయినా మనం అదే కష్టం చేస్తున్నాం. కష్టంలో ఎక్కడ లోపం ఉండడం లేదు. దయచేసి మీరు కూడా, ఎందుకంటే మీ ఎలక్షన్ అనే భావించాలి. ఆ విధంగా భావిస్తేనే మన యొక్క జెండా ఎగురుతుంది. ఏ ఒక్క నిర్లక్ష్యం ఏమర్పాటుగా పొరపాటుగా మనం పడితే అవతల ఛాన్స్ ఇవ్వద్దు. అవతలకి ఛాన్స్ ఇచ్చే పరిస్థితి ఏమాత్రము అవకాశం రావటానికి లేదని చెప్పి మనవి చేస్తున్నా. ముఖ్యంగా చాలామంది ఏంటంటే ఎలక్షన్స్లో వీళ్ళు ఉన్నారు వాళ్ళు ఉన్నారని ఓవర్ కాన్ఫిడెన్స్లో ఉంటారు. గెలిచిపోయినామని మాట్లాడే వాళ్ళు కొంతమంది, కొంతమంది ఈజీగా తీసుకునే వాళ్ళు కొంతమంది, కొంతమంది అజాగ్రత్తగా ఉన్న వాళ్ళు కొంతమంది. దయచేసి ఎవరు కూడా అజాగ్రత్తగా కానీ ఏమరపాటు కానీ ఉండకుండా అటు ఎమ్మెల్యే గారి కోసం, ఇటు అదేవిధంగా ఎంపీ గారి కోసం. ఎమ్మెల్యేలు ఎక్కువగా 151 సీట్లు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు గెలిచారు. ఈరోజు నిజంగా 151 సీట్లలో మనం ఇంకా దాటాల్సిందే తప్ప తక్కువ రావడానికి లేదు. ఎందుకంటే ఆయన యొక్క ధ్యేయం 175 అంటున్నాడు. 175 అంటే ఊరికే రావు, కలలు కంటే రావు, పని చేయకపోతే రావు, అశ్రద్ధగా ఉంటే రాదు, ఏమరపాటు ఉంటే రాదు. మనం చేయాల్సింది 100% మన కృషి, మనసా వాచ కర్మన YSRCP పార్టీకి అన్ని రకాలుగా మనమే నిలబడ్డాము, మనమే పోటీ చేస్తున్నామనే భావంతో పనిచేయమని చెప్పి కార్యకర్తలను నాయకులను కోరుతున్నా. అజాగ్రత్త మాత్రం ఏమాత్రం మంచిది కాదు. ఎందుకంటే పోయినసారి దెబ్బతిన్నా మీరు చూశారు. నేను 1800తో ఓడిపోయినప్పుడు మీకు తెలుసు, ఆ రోజు ఏమరపాటే మనల్ని దెబ్బతీసింది, అజాగ్రత్తే దెబ్బతీసింది, లేకుంటే మనల్ని ఓడించే వాళ్ళు లేరు. అటువంటి పరిస్థితుల్లో మనం ఓడిపోయినాం. ఇదే పరిస్థితి మళ్ళీ ఇక్కడ కొనసాగద్దు. ఎందుకంటే పోయిన తర్వాత చాలామంది బాధపడతారు. ఆ యొక్క వాల్యూ ముందు తెలియదు, తర్వాత అయ్యో కోల్పోతేమే అని హుషారు పడతారు వాళ్ళు. అవతల వాళ్ళు మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి, ఎప్పుడైనా గవర్నమెంట్ ఉన్నప్పుడు కొంత అసంతృప్తులు ఉంటాయి, కొన్ని అలకలు ఉంటాయి, కొన్ని ఇబ్బందులు ఉంటాయి, కొంత ఏమరపాటు ఉంటుంది. అయితే అజాగ్రత్త మాత్రం ఉండొద్దని మనవి చేస్తున్నాం. ఎందుకంటే అవతల వాళ్ళు కసితో పనిచేస్తారు, మన వాళ్ళు కసి లేకుండా పనిచేస్తే ఇబ్బంది పడతాం. ఆ కసి పెంచాలి. 600 అయినా మన జెండా ఎగరే వరకు మన కసితో పనిచేస్తే జెండా ఎగరకుండా ఉండదు. 100కి 100 రూపాయలు ఎగరేస్తాం నంద్యాలలో మరొకసారి ఎమ్మెల్యే గారి, అదేవిధంగా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారి కోసం కానీ, అదేవిధంగా ఎంపీగా పోచా బ్రహ్మానంద రెడ్డి కోసం అందరం కష్టపడదాం. అందరం కష్టపడి ఈ యొక్క విజయానికి తోడ్పడి అందిస్తూ, ఎందుకంటే జగనన్నకు ఈరోజు నిజంగా రాజశేఖర రెడ్డి గారికి నివాళి, నిజమైన నివాళి ఏదయ్యా అంటే 175కు 175 కొట్టినప్పుడే నిజమైన నివాళి తప్ప వేరేది లేదు. నేను నిజంగా చెప్తా ఉన్నా, ఈరోజు రాజశేఖర రెడ్డి గారు బతికి ఎక్కడున్నారో నాకు తెలియదు, చనిపోయి ఎక్కడున్నారో నాకు తెలియదు, కానీ ఆ మహానుభావుడు పైనుంచి చూస్తుంటాడు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కళ్ళలు ఊరికే చెప్పడం లేదు, ఆయన చేసిన కష్టం అట్లుంది. మేనిఫెస్టోను బైబిల్గా, ఖురాన్గా, అదేవిధంగా భగవద్గీతగా భావించినటువంటి ఏ వ్యక్తి కూడా ఇండియాలో లేరు. అలాగా భావించి ఆయన మాట చెప్పినాడు అంటే పని అవుతుంది అని నమ్మకం ఉంది. ఆ నోటి గురించి రావాలంతే, వచ్చినా అంటే పని అవుతుంది. 175 నిజంగా అందరం కష్టపడితే, అందరము అహర్నిశలు పోరాడితే, అవతలను అప్రమత్తంగా ఉంటే, ఏమరపాటు లేకుండా పనిచేస్తే నూటికి 100 రూపాయలు ఈ స్టేట్లో 175కు 175 రాబోతున్నాయి. మీరు కావాలంటే చూడండి, 151 సీటు దాటుతున్నాం. ఇది అక్షరాల నిజం. రాబోతుంది సునామీ. నేనేదో గొప్పగా చెప్పడం లేదు. సర్వే చేసి కూడా నేను అన్ని విషయాల్లో ముందున్న సర్వేలో కూడా తెలియని విషయం ఇదే. 151 సీటుకు దాటుతున్నాం. ఖచ్చితంగా మనం గట్టిగా పనిచేస్తే 175కు ఒక సీటు అటో ఇటో చెప్పలేను, కానీ ఖచ్చితంగా కొడతాం. దానికి మీ అందరి ఆశీర్వాదం కావాలి జగన్మోహన్ రెడ్డి గారికి, మీ అందరి అభిమానం కావాలి, మీ అందరి ఆప్యాయత కావాలి. అదేవిధంగా ఇక్కడ రవిచంద్ర కిషోర్ రెడ్డి నిలబడుతున్నాడు ఎమ్మెల్యేగా, అదేవిధంగా పోచా బ్రహ్మానంద రెడ్డి గారు ఎంపీగా నిలబడుతున్నారు. వారి విషయాలు మీకు తెలుసు. స్వామీలు ఎక్కడ కూడా ఏది తగలు పోయేటోళ్ళు కాదు, లేకుంటే కాంట్రవర్సీ పోయేటోళ్ళు కాదు, ఒక మాట దుబారు వచ్చేది కాదు. మరి ఇలాంటి పరిస్థితుల్లో తప్పకుండా ఇద్దరిని గెలిపించి ప్రజెంటేషన్, ముఖ్యంగా జగన్కు కానుకగా నంద్యాల నుంచి ఎమ్మెల్యేగా రవిచంద్ర కిషోర్ రెడ్డిని, అదేవిధంగా ఎంపీ పోచా బ్రహ్మానంద రెడ్డి గారిని గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి కానుకగా ఇవ్వబోతున్నామని చెప్పి మరొకసారి మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై జగన్, జై జగన్, జై జగన్. జోహార్ వైఎస్ రాజశేఖర్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై Jagan. Thank you very much.
YSRCP ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా 13 సంవత్సరాలు పూర్తయి 14వ సంవత్సరానికి అడుగుడిన సందర్భంగా మనమందరం ఇక్కడ ఏర్పాటు కావడం జరిగింది. ఒక ఎంపీ గారు చెప్పినట్లు ఒక విప్లవం చరిత్రలో లిఖించబడిన ఒక సువర్ణ అధ్యాయం. ఒక నాయకుడు ఏ రకంగా ఉండాలి, కష్టాలకు ఇబ్బందులకు ఎన్ని ఇబ్బందులు వచ్చినా మొక్కవని దీక్షతో తన అనుకున్న లక్ష్యాన్ని ఏ రకంగా అమలు చేసుకోవాలి, ఎలా సక్సెస్ కావాలనడానికి రోల్ మోడల్ ఎవరంటే మన జగనన్న. జైళ్ళకు పోయి ఇబ్బందులు పెట్టి ఎన్నో రకాల కేసులేసి చేసిన ఆయన మనకందరికీ తెలిసిన విషయమే. ఈరోజు ఈ స్థాయికి 125 ఎమ్మెల్యేలుగా ఉండడం, 151 ఎమ్మెల్యేలుగా ఉండడం అనేది చిన్న విషయం కాదు. గత ప్రభుత్వాలు అంటే చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఒక పెద్ద బుక్లెట్, ఇంత పెద్ద బుక్కు, అది ఎక్కడుందో కూడా తెలియదు. చెప్పిన వాగ్దానాలన్నీ అన్నీ ఆ బుక్కే మాయం చేసిన నికృష్టమైన ప్రభుత్వము చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. అదే మన జగనన్న ప్రభుత్వము కేవలం ఒక చిన్న ఎలక్షన్ మేనిఫెస్టో అంటే ఖురాన్, బైబిల్, భగవద్గీతతో సమానంగా చెప్పేసి నమ్మిన వ్యక్తి, దాన్ని తూచా తప్పకుండా 99% అమలు చేసిన వ్యక్తి మన జగనన్న.
మరొక్కసారి మనం జగనన్నను ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరికి అవసరం ఉందిరా అంటే ప్రజలకు, పేద ప్రజలకు, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు అవసరం ఉంది. ఆంధ్ర రాష్ట్ర ప్రగతిని ఆశించే వ్యక్తులకు అవసరం ఉంది. మన భవిష్యత్తు కోసము అవసరం ఉంది. మన పిల్లల కోసము అవసరం ఉంది. ఏ రకంగా మన ఆరోగ్యం కోసం అవసరం ఉంది. ఏ రకంగా ఎన్ని ఎన్ని పథకాలు, ఎన్ని మంచి పనులు ఒక్క దాంట్లో కూడా లాభాపేక్ష రహితంగా పర్ఫెక్ట్గా లంచాలకు తావు లేకుండా ప్రతి పథకాన్ని అమలు చేస్తున్నటువంటి వ్యక్తి మన జగనన్న. మనకందరికీ తెలిసిన విషయమే. ఇమ్మీడియట్గానే నాకు తెలిసి 15 కానీ 16 కానీ ఎలక్షన్ నోటిఫికేషన్ కూడా రాబోతూ ఉంది. కాబట్టి మనమందరము మన ప్రభుత్వాన్ని వచ్చే రకంగా ప్రజలకు వివరించి ప్రజలందరినీ కార్యోన్ముఖులుగా చేసి నంద్యాలలో ఎంతో అభివృద్ధి పథంలోకి తీసుకుపోతున్నటువంటి మన శిల్ప రవిచంద్రకిషోర్ రెడ్డి గారిని, మన ఎంపీ పోచా బ్రహ్మానంద రెడ్డి గారిని ఇంతకుముందు మెజారిటీ కంటే ఖచ్చితంగా ఎక్కువ మెజారిటీతో మనం గెలిపించుకోవాల్సిందిగా కోరుతాం. ఎందుకు అంటే ఈ ఇద్దరు నాయకులు అలాగే మన ముఖ్యమంత్రి జగనన్న ఇంతకు ముందు కంటే ఎక్కువగా పనిచేసిన వ్యక్తులు. వాళ్లకు మనం ఇవ్వాల్సిన తోఫా ఏమిరా అంటే డెఫినెట్గా అంతకంటే ఎక్కువ మెజారిటీ ఇవ్వాల్సిందిగా నేను ఇప్పించవలసిందిగా మనమందరము ఒక సుశిక్షితులమైన సైనికుల లెక్క పనిచేసి మనమందరము పని చేయాల్సిందిగా నేను కోరుకుంటూ, కల్లిబొల్లి మాటలకు పొరపాటు పడే రకంగా వాళ్ళవి ఎన్నో పేపర్లు ఉన్నాయి, మీడియా ఉంది, ఏవేవో చెప్తారు. కాబట్టి ప్రజలు దానికి ప్రలోభ పడకుండా జాగ్రత్త వహించి వాళ్ళనందరినీ వాళ్ళ మంచి గురించి ఆలోచన చేసే జగనన్నకు ఓటు వేసే దిశగా మన వాళ్ళందరినీ కార్యోన్ముఖులను చేయవలసిందిగా తెలుపుకుంటూ జై జగన్, జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్.
ఈరోజు ముఖ్యంగా YSRCP 13వ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా 13 కంప్లీట్ అయ్యి 14 కంప్లీట్ అయ్యి 14వ సంవత్సరం మనం ఎంటర్ అవుతున్నాము. అందరికీ శుభాకాంక్షలు. ముఖ్యంగా మన శిల్పా మోహన్ రెడ్డి మాజీ మంత్రివర్యులు శిల్పా మోహన్ రెడ్డి గారికి, మన చైర్పర్సన్ గారికి మహబూబ్ ఈసా గారికి, మన వైశ్య ప్రసాద్ గారికి, చైర్మన్ ప్రసాద్ గారికి, మరి ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ, వార్డ్ మెంబర్స్కి నమస్కారం తెలియజేస్తూ, మనకందరికీ తెలుసు, మనకు ఫస్ట్ మన మీటింగ్ అనేది పావురాలగుట్టలో మన మీటింగ్ అనేది శిల్పా మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఫస్ట్ మీటింగ్ మన నంద్యాలలో పావురాలగుట్టలోనే జరగడం మన అందరికీ తెలిసిన విషయమే.
ఎందుకంటే మనకు ఎంతో కష్టపడి ఆయన కాంగ్రెస్ వాళ్ళు ఎంత ఇబ్బంది పెట్టినా కానీ ఆయన కష్టపడి జైల్లో ఉండి ఈ పార్టీని ఏర్పాటు చేసి ఒక తెలుగుదేశంలో కూడా ఆయన ఎంతో ఇబ్బంది పెట్టినా కూడా ఎక్కడ కూడా భయపడకుండా ఆ పాదయాత్ర చేసి మన 23 మంది ఎమ్మెల్యేల తర్వాత కొన్ని కానీ ముఖ్యంగా మనం ఎందుకంటే అప్పుడు యాక్చువల్గా ఒక రైతులకు రుణమాఫీ అని చెప్పింటే యాక్చువల్ మన గవర్నమెంట్ వచ్చేది. కానీ నేను ఏదైతే చేత కాదో చేయని చెప్పను, ఏదైతే అమలు అవుతుందో అదే చెప్తాననే ఉద్దేశంతో మన ఇప్పుడు ప్రజెంట్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి హౌస్లో 14 నుంచి మనం ఓడిపోవడము, ఓడిపోయిన తర్వాత మన 23 మంది ఎమ్మెల్యేస్ మన వాళ్ళను పశువులు కొన్నట్టు కొనడము, దాని తర్వాత మళ్ళీ భయపడకుండా నేను మళ్ళీ గ్రౌండ్ నుంచి వచ్చినాను, మళ్ళీ అక్కడి నుంచే మళ్ళీ తయారు చేస్తాననే ఉద్దేశంతో మళ్ళీ 19వ ఎలక్షన్స్ రావడము, దాదాపు 151 మంది ఒక విప్లవం, అది ఒక 151 మంది ఎమ్మెల్యేలతో మన గవర్నమెంట్ ఫామ్ చేయడము, అది ఒక ఎందుకంటే ఒక రోల్ మోడల్, ఒక సీఎం అనేది ఒక రోల్ మోడల్. ఒక చిన్న విషయానికి భయపడి ఎన్నికిపోయేవాళ్ళు, కానీ ఎన్ని ఇబ్బందులు పెట్టినా కానీ ఈరోజు మన సంక్షేమ మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఏదైతే సంకల్పమో ఆ సంకల్పాన్ని నెరవేర్చాలనే ఉద్దేశంతో మన జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ ఫామ్ చేయడము, దాని తర్వాత మనకందరికీ తెలిసిన విషయం కోవిడ్ రావడము, ఆ కోవిడ్లో కూడా మనం చాలా ఫైనాన్షియల్గా చాలా ఇబ్బంది పడినాం. మనమే కాదు మొత్తం ప్రపంచమంతా ఆర్థిక సంక్షోభం వచ్చింది. కానీ మన సీఎం మన జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పాదయాత్రలో ఒక మేనిఫెస్టో చెప్పినాడో ఆ మేనిఫెస్టోను ఎక్కడ కూడా సమస్య లేకుండా 100% నెరవేర్చిన ఏకైక వ్యక్తి ఇండియాలో ఒక జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఏదైతే చెప్పినాడో అదే చేస్తారని మనకు అందరికీ తెలుసు. ఎందుకంటే మనమంతా జగన్మోహన్ రెడ్డి కార్యకర్తలు మనము. కాబట్టి ఇప్పుడు కూడా డెఫినెట్ కూడా ఫ్యూచర్లో మనము ఈ జగన్మోహన్ రెడ్డి పర్మనెంట్ సీఎం మన ఏపీకి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.